హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ పులుసు. ఆ కాకరకాయ పులుసులో ఏముందిలే అనుకుంటే అనుకోకండి. ఇట్లా కాకరకాయలు అయితే ఇట్లా కట్ చేసుకొని మనం చక్రాల్లాగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని అయితే పెట్టుకున్న ఒక గంట అవుతుంది. ఇవి ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, నీళ్ళు పోసుకొని కడుక్కోవాలన్నమాట. అప్పుడు చేదు మనకు చేదు అసలే ఉండదు. ఈ కాకరకాయలు అయితే ఇట్లా కట్ చేసుకొని ఒక కేజీ కాకరకాయలు తెస్తే ముప్పావు కేజీ పోతాయి కదా, ఇంకా ముప్పావు కేజీ అయితే అయినాయి. ఈ పెద్ద సైజు ఉల్లిగడ్డ, పెద్ద సైజు అంటే ఇది ఒక వంద గ్రాములైనా ఉంటుంది. ఆ సైజు ఉల్లిగడ్డ అయితే కావాలి. ఒక్క రెండు టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, కావాల్సినవన్నీ చూపిస్తున్నా చూడండి ఒకసారి ఏమేమి వేసుకోవాలనో. కొంచెం హాఫ్ టీ స్పూను ధనియాలు, హాఫ్ టీ స్పూను నువ్వులు. ఇది పులుసు చిక్కదనానికి మంచిగా ఉంటుంది. కొంచెం ఒక పావు టీ స్పూన్ బెల్లం కూడా, బెల్లం పొడి కూడా వేస్తాను నేను. ఇదిగోండి బెల్లం పొడి, ఇది నేను బెల్లం పొడిని వాడతా, బెల్లాన్ని కాకుండా బెల్లం పొడి అయితే నాకు నచ్చుతుంది. ఇక ఉప్పు కారం అంటే మనకు తెలిసినవే కదా, అట్లా ఉప్పు కారం కూడా వేసుకొని మంచిగా చేసుకుంటాం. చే చేసేటప్పుడు చూడండి కొంచెం మంచిగా వస్తుంది, చూసి మీరు కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. చిన్న మూకుడు పెట్టుకున్నా, పెట్టుకొని కొంచెం ఇవి నువ్వులను ధనియాలు ఉన్నాయి కదా, ఈ నువ్వులు ధనియాలు అయితే కొంచెం వేయించుకుందాము. రెండు ఒకసారి వేసుకోవచ్చు, ఏం కాదు, మళ్ళీ వేరు వేరు వేయించుకొని అవసరం లేదు, కొంచెమే కదా, కొంచెం కొంచెమే కాబట్టి ఏం కాదు. జీలకర్ర మెంతుల పొడి కూడా వేస్తాము, ఎందుకంటే అది మనం ఆల్రెడీ చేసుకొని పెట్టుకుంటాం, మేము ఆల్రెడీ చేసుకొని పెట్టుకుంటాం కాబట్టి. ఇంకా నేనైతే ఇట్లా ఏం చేయను. లేదంటే కొంచెం మీరు చేసుకొని పెట్టుకోని వాళ్ళైతే కొంచెం జీలకర్ర కొంచెం మెంతులు కూడా వేసుకొని దీంట్లోనే వేయించుకొని పొడి చేసుకోండి.
ఈ నువ్వులు ఇట్లా చిటపటమని పైకి లేవాలి, అట్లయితేనే మంచివి అన్నమాట. లేదంటే నూనె చేసినాయి అని అంటారు. ఇట్లా చిటపటమంటేనే మంచివి. కొన్నిసార్లు అయితే నువ్వులు ఏగేటప్పుడు ఏ సౌండ్ రాదు, ఏం రాదు, మాడిపోతూ ఉంటాయి. అదైతే మంచివి కావు, అదైతే గుర్తుంచుకోండి. వీటిని పక్కన పెట్టుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత ఈ రోట్లో అయితే నేను దంచుకుంటా. కొంచెం మనం మిక్సీలు ఏమేస్తాం, కొంచెమే కదా, ఆ మిక్సీలు ఏమేస్తాం, మిక్సీలు వేస్తే కూడా దంగదు. పైగా మళ్ళీ నాకు చిన్న మిక్సీ అయితే కొంచెం నేను ఏం చేసినా కానీ ఇట్లా పక్కన అయితే పెట్టుకుంటా. ఆయిల్ అయితే ఇంకా కర్రీస్లలో వేసుకోవడానికి అయితే పెట్టుకుంటా. నూనె వేడైన తర్వాత మినపప్పు, జీలకర్ర వేసుకోవాలి. నేను నూనె అయితే కొంచెం మంచిగానే వేడి కావాలి, వేడైన తర్వాతనే వేసుకోవాలి. ఇప్పుడే కొంచెం ఒక చిటికెడు, చిటికెడు కంటే కొంచెం ఎక్కువ అంతే, బాగా వేసుకోకండి. జీలకర్ర మెంతుల పొడిని అయితే ఈ పోపులో వేసుకోవాలి. మనకు జీలకర్ర మెంతుల పొడి అయితే గోలాలి నూనెలో, గోలినప్పుడే మనకు టేస్ట్ అనేది మంచిగా వస్తుంది, చేదుదనం అనేది ఉండదు. లేదంటే చేదు వస్తుంది, కొంచెం అది మీరు చూసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేయకముందే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అయితే చాలా టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను కూడా వేసుకుంటున్నా. కొంచెం స్కిప్ చేయకుండా చూడండి, చూసి చెయ్యండి. స్కిప్ చేస్తే అర్థం కాదు. ఈ ఉల్లిగడ్డలు చిన్నగా చాప్ చేసుకోవాలి, మంచిగా గుజ్జులాగా వస్తుంది మనకి పులుసు అయితే చాలా బాగా వస్తుంది, కమ్మగా ఉంటుంది, చేదు ఉండదు, కమ్మగా ఉంటుంది.
ఇంకా మీ ఇష్టం సాల్ట్ అయితే ఇప్పుడు కొంచెం వేసుకొని తర్వాత కొంచెం వేసుకోండి, లేదంటే సరిపడా వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేస్తున్నా, తర్వాత మనం టేస్ట్ చూసి వేసుకోవచ్చు అని హాఫ్ టీ స్పూన్ అయితే వేస్తున్నా. ఎందుకంటే ఈ కాకరకాయలో ఉప్పు వేసినాం కదా మనం, అందుకోసమని. మళ్ళీ దీంట్లో దాంట్లో చూసుకున్న తర్వాత వేసుకోవాలి, లేదంటే ఎక్కువ అవుతుంది. ఇట్లా జీలకర్ర మెంతుల పొడి వేసినాం కదా, అప్పుడే పులుసు స్మెల్ తెలుస్తుంది, చాలా బాగుంటుంది. ఇట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఈ ముక్కలు ఉన్నాయి కదా, దీంట్లో ఇంకా వాటర్ పోసుకొని కడుక్కోవడమే. నేనైతే ఇట్లా చేస్తా, నాకైతే మంచిగా వస్తుంది. మీరు ఎట్లా చేస్తారో చెప్పండి. మెత్తబడతాయి ముక్కలు, మంచిగా ఉంటుంది. ఇట్లా ఉప్పు వేసి కొంచెం సేపు ఉప్పు పసుపు వేసి కొంచెం సేపు ఉంచితే అర్ధగంట ఉంచవచ్చు, కానీ నాకు ఇంకా గంట అయింది ఇప్పుడు పెట్టి. వీటిని ఏంటంటే కొంచెం నీళ్ళు అయితే కొంచెం పిండుకోవాలి, కొంచెం నీళ్ళు లేకుండా చూసుకోవాలి అంతే. ఇంకా ఆరితే ఇంకా బాగుంటాయి. ఫ్యాన్ కింద పెట్టుకొని ఆరబెట్టుకోండి. ఫ్యాన్ కింద పెట్టుకొని ఆరబెట్టుకున్న తర్వాత చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం తొందరగా అవుతుంది అంతే, ఏం లేదు దాంట్లో, కానీ కొంచెం తొందరగా అవుతుంది. ఇట్లా అయితే కొంచెం ఎక్కువ గో గోలాల్సి వస్తుంది అంతే. ఇది రెండు రోజులు మూడు రోజులు తినొచ్చు, మంచిగా ఉంటుంది చేపల పులుసులాగా. కొంచెం ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ చింతపండు అయితే నానాలి, చాలాసేపు నానాలి, కొంచెం మంచిగా నానాలి. నానితేనే దీంట్లోకి వెళ్ళి పులుసు అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ కూడా గోలింది. మనం ఈ ముక్కల్ని అయితే మళ్ళీ ఇట్లా మొత్తం ఇట్లా వంపి వేసుకోకుండా ఇట్లా మీద మీద నుంచి తీసుకు వేసుకోవాలి అడుక్కు, ఎందుకంటే వాటర్ పోతాయి అడుక్కి, అందుకు మీది మీది ఇట్లా వేసుకోవాలి. తెలిసిన వాళ్ళు అయితే తెలుసు అని చెప్పండి.
ఇట్లా ఇవి స్టిఫ్గా ఉంటాయి కదా, ఎట్లా అయినా కాకరకాయలు ఇట్లా మెత్తగా అవుతాయి, ఇట్లా మెత్తగా అవుతాయి. ఇవి ఇట్లా ఇన్ని నీళ్ళు వెళ్తాయి అన్నమాట. మనం అన్ని పిండి వేసుకున్నాం కదా, ఇన్ని నీళ్ళు వెళ్తాయి. ఇంకా మంచిగా కలుపుకోవాలి. ఇవైతే ఇంకా గోలాలి, మీడియం లో టు మీడియం పెట్టాలి మంట అయితే, పెద్దగా పెట్టద్దు. ఇవి సగం వరకు గోలిపోయినాయి, సగం గోలితే సరిపోతుంది. ఇప్పుడు టమాటా కూడా వేసుకుందాము. రెండు టమాటాలు కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటాలు కూడా వేసుకుంటున్నా. టమాటాలతో కూడా కలిసి గోలాలి. ఇంకా ఇది కొంచెం ఛాన్స్ అవుతుంది కానీ మంచిగా టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. కొంచెం టైం తీసుకున్నా కానీ ఆ టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. టైం తీసుకున్నంత మందం ఆస్వాదించవచ్చు మనమైతే. కొంచెం టేస్ట్గా కావాలనుకున్నప్పుడు ఇట్లా చేసుకోండి. సరే, మీకు తొందరగా అయితే అంటే తొందరగా చేసుకోండి. ఇదైతే ఒకసారి చూసి మీరు అయితే చూడండి ఒకసారి. ఇప్పుడే కొత్తిమీరను కూడా వేసుకుంటా. నాకు ఎందుకో కొత్తిమీర పచ్చిగా మంచిగా అనిపించదు, గోల్తేనే మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇవైతే గోలాలే. అప్పుడు మూత పెట్టుకోకూడదు, ఇప్పుడు పెట్టుకోవచ్చు. ఇంకా ఇవైతే ఇంకా గోలాలే, ఇంకొక పావు గంట అయితే గోలాలే. ఇగో ఇది కూడా దంచుకున్నాం మనం, ఇది దంచుకున్నాము. నువ్వులు ధనియాలు కలిపి దంచుకున్నాం కదా, ఇది కూడా రెడీ అయింది మనకు. ఈ పొడి కూడా రెడీగానే ఉంది. ఈ పులుసు పిసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పులుసు పిసుకుంటే ఇంతసేపు అంతలో ఈ గోలే అంతసేపు అయితే నేను ఈ పులుసునైతే పిసికేస్తా. పిసుకొని పులుసు అయితే తీసుకోవాలి మనం. ఇవి బాగా గోలాలి, గోలితేనే కూర అన్నది టేస్ట్ మంచిగా వస్తుంది. గోలకుంట పచ్చి పచ్చి అయితేనే చేదు వస్తుంది. ఇదిగోండి, ఇవైతే మంచిగా గోలినాయి.
ఇప్పుడు కారం సరిపడా వేసుకోవాలి. నేను ఒకటిన్నర టీ స్పూన్ అయితే వేస్తున్నా, మీరు ఎంత కావాలో అంత వేసుకోండి, చూసి వేసుకోండి. మీరు తక్కువ తినగలిగితే తక్కువ, ఎక్కువ తినగలిగితే ఎక్కువ. స్మెల్లో తెలిసిపోతుంది. కొంచెం ఉప్పు అయితే తక్కువ ఉంది, ఉప్పు అయితే వేసుకుంటున్నా, కొంచెం పావు టీ స్పూన్ అట్లా వేసుకుంటున్నా. తర్వాత చూసి వేసుకోవచ్చు. ఉప్పు అంటే వేసుకోవచ్చు కానీ కారం వేసుకోరాదు కదా, బాగుండదు కూడా వేసుకుంటే, అస్సలు బాగుండదు. అట్లా వేసుకోకండి. కారం తక్కువ ఉన్నా మంచిదే కానీ ఆ పచ్చికారం ఎట్లా అట్లా వేసుకొని అయితే బాగుండదు వేసుకుంటే. ఇట్లా కారం కూడా గోలాలి, మంచిగా గోలాలి కారం అయితే. ఎవరైనా వచ్చినా ఇట్లా చేసి పెట్టండి, అబ్బా కాకరకాయ పులుసు ఎంత బాగుంది అని అంటారు. ఇది దంచుకున్న పొడిని కూడా వేసుకోండి. ఈ రెండు కలిసి మనకు ఒక టేబుల్ స్పూన్ అయింది. ఇది టేబుల్ స్పూన్ అంటే ఒక టేబుల్ స్పూన్ అయితే అయింది. రెండు దంచుకుంటే మనం హాఫ్ హాఫ్ టీ స్పూనే వేసుకున్నాం కదా, కానీ ఎక్కువనే అవుతుంది కొంచెం. ఇట్లా కూడా తినేయచ్చు, పులుసు పోసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇట్లా కూడా తింటాము. కాకపోతే ఏంటంటే దీంట్లోనే పులుసు పోస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లం పొడిని కూడా వేసుకోవాలి. ఇంకా ఈ కారం గోలిన తర్వాత ఈ చింతపండు పిసుకున్న పులుసును అయితే పోసుకోవాలి. అడుగు వదిలేసి పై పైదే పోసుకోవాలి. అడుగుకు కొంచెం పీచులాగా ఇట్లా పిక్కల్లాగా ఉంటుంది కదా, కొంచెం అదైతే పోసుకోవద్దు. ఇగో ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉండేదాన్ని అయితే పోసుకోవద్దు. లేదంటే జాలతో వడపోసుకోండి, అది అస్సలు బాగోదు కూరలో.
ఇంకా ఇవన్నీ కలిపి ఒక్క పది నిమిషాలు ఉడికితే మంచిగా ఇంకా కర్రీ అంతా రెడీ అయిపోతుంది, చిక్కబడుతుంది పులుసు అయితే. చూడండి, చూసి మీరు చేసుకోండి. ఉడకబట్టింది కదా, మూత అయితే పెట్టుకుందాం. ఒక పది నిమిషాలు అయితే వదిలేస్తాం దీన్ని. ఇదిగోండి మన పులుసు అయితే అయిపోయింది. ఇంకా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి చేసుకొని తినండి. ఈ పులుసు పులుసు కాకుండా ఇట్లా చిక్కగా వస్తే చాలా బాగుంటుంది, చేదు ఉండదు అస్సలే, మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఇదేంటంటే పొడి పొడి కావాలి కానీ అయితే లేదు, వర్షాలు పడుతున్నాయి కదా, మెత్తబడ్డది, ఏం కాదు. వేసుకొని కలుపుకుంటే మంచిగా దీంట్లో వేడిగా ఉంది కదా, చాలా వేడిగా ఉన్నది, మసులుతుంది కదా, దీంట్లోనే అవుతుంది. ఇంకా ఎంత బాగా అయింది చూడండి, ఎంత బాగుందో. టేస్ట్ కూడా అమోఘంగా ఉంది. టేస్ట్ కూడా చూసిన, ఇట్లా మనం ఇట్లా వేసుకుంటాం కదా, అట్లా కూడా చూసిన చాలా బాగుంది. అబ్బా చాలా బాగుంది. చేదైతే అస్సలు లేదు. ఇట్లా చేసుకొని చూడండి ఒకసారి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకుంటున్నా. తినేటప్పుడే వేసుకొని తినడమే. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ బటన్ అనేది నొక్కండి. నా నేను పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది ఆల్ బ ఆల్ బటన్ మీద నొక్కితే. ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా హైప్, హైప్ కూడా చేయండి. చెప్పలేదని మర్చిపోకండి, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. సరేనండి, ఉంటాను.